మోసు మోసు మోసు. అది నాన్న, అది నాయన, అదే మన స్వాతంత్ర సమర యోధుడు, రేనాటి సమర యోధుడు. రేనాటి అంటే బహుశా మన ప్రాంతమే, కోయలకుంట్ల, లేకపోతే ఈ ఆళ్ళగడ్డ, కోయిలకుంట్ల, జమ్మలమడుగు, అట్లా పోతే నంద్యాల, కర్నూలు, ఈ బార్డర్లో వస్తుంది, కడప కర్నూలు బార్డర్ అన్నమాట. ఈ ప్రాంతంలో రేనాడు అంటే రాగడి భూములని, రేగడి భూములు, వర్షాధారము చేత పండే పంటల భూములు, నల్లరేగడి అంటాం మనం. పూర్వము ఇట్లా ప్రాజెక్ట్ లేవు మనకి, ఏవి కూడా. మరి నాగార్జున సాగర్ వచ్చేంత వరకు మనకు అంతకుముందు ఉండింది అనుకోండి, ఏది కోస్టల్ ఏరియాలో ఉండింది, కాటన్ రాజమండ్రి దగ్గర ఆ కోస్టల్ ఏరియాలో అప్పుడు జరిగింది. కానీ తరువాత రాయలసీమకు, రేనాడుకు మనకు పంటలు సమృద్ధిగా పండేదానికోసం వచ్చిన మొట్టమొదటి ప్రాజెక్టు నాగార్జున సాగర్, తర్వాత శ్రీశైలం, తర్వాత ఇంకా దానికి తోడుగా మరి మైలవరం వచ్చింది, తర్వాత గండికోట వచ్చింది, తర్వాత ఇంకా తెలుగు గంగ కూడా వచ్చిందండి. తెలుగు గంగ, ఎన్టీ రామారావు తెలుగు గంగను ప్రాముఖ్యత ఇచ్చి ఆయన ప్రతి ఒక్క లీడరు మరి లోకా సమస్త, లోకానికి ఏదో నేను చేసిపోవాలి పుట్టినందుకు గాను అనే సద్భావనతో మహనీయులు చేసినారు. ఈ గడ్డ మీద పుట్టినందుకు మనందరం సంతోషిస్తాం. మరి గడ్డ భారతదేశం రుణాన్ని తీర్చుకునే దానికోసము ఫ్రీడమ్ ఫైటర్ ఎవరైతే వడ్డే ఓబన్న స్ఫూర్తి, స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారిని తరిమి కొట్టే దానికోసం మరి గాంధీ మహాత్ముడు లేదా ఝాన్సీ లక్ష్మీబాయి, మరి ఈయన ఉన్నారు కదా సైరా నరసింహారెడ్డి, వీరు వాస్తవంగా ఆ ఉత్తర భారతదేశంలో కంటే కూడా ముందుగా ఒక కొన్ని ఏళ్ళు ముందుగా పోరాటం జరిపినారు. బ్రిటిష్ గవర్నమెంట్ తరిమి కొట్టేదానికోసం పోరాటం జరిపినారు. మరి ఆ సమయంలో మన వడ్డే ఓబన్న కూడా వీరాది వీరుడుగా మరి రాణించినాడు. మరి ఈయన జయంతిని జరుపుకోవడం మానవాళి కర్తవ్యం. ఎందుకోసమంటే ఆనాడే ఏమీ సౌకర్యాలు లేనినాడు. మరి వాస్తవంగా అప్పట్లో ఏమైందంటే పొట్ట గడిచేది కష్టం, ఆ కూలి నాలి చేసుకునేది బతికే వాళ్ళు. అప్పుడు మేము పిల్లప్పుడు చూసినాం చాలా. నేను చదివేటప్పుడు చాలా, నాకు 75 అనుకోండి. అప్పుడు ఊరికే పొలాలు ఉన్నాయి కానీ ఆ వాన తిట్టు మోడం వస్తే దాని దిట్టు ఎదురు చూసేవాళ్ళం అన్నమాట. మరి గుడ్డలు లేవు. సంవత్సరానికి ఏదో ఉగాది పండుగ రోజు పట్టించుకునే వాళ్ళు, మిగతా రోజులు ఏదో రెండే ఉంటాయండి, రెండే ఉంటాయి. నిక్కర్లు కూడా ఉండవు పెద్ద పిల్లలే. జంపు షర్టు ఉంటుంది, నిక్కరు ఉండదు, చెప్పులే. మేము హై స్కూల్కి వచ్చేటప్పుడు కూడా జమ్మలమడుగు రామిరెడ్డిపల్లి మాది, 2.5 కిలోమీటర్లు ఉంటుంది. హై స్కూల్కి వచ్చేటప్పుడు చెప్పులు ఎవరికి ఉండేవి కాదు. మరి ఎండాకాలం ఏం చేస్తాము? చెప్పులు ఉండవు కదా. ఈ చెట్టు కాడ నుంచి ఆ చెట్టు వరకు మళ్ళీ పరిగెత్తుకుంటూ పోవడం. అటువంటి పరిస్థితి అంటే చాలా గడ్డు పరిస్థితి అన్నమాట. ఆ టైంలో, అటువంటి కాలంలో ఈయన త్యాగం చేయడం అంటే గొప్ప విశేషం అండి. మరి ఈయన జయంతిని మనం జరుపుకునే దానికోసం మనందరం ఇక్కడ సమావేశం కావడం చాలా గొప్ప విశేషం. పోతే సీను ఏమున్నాయి ఇప్పుడు మనం మన మాతృభూమి, అసలు మాతృత్వం అంటే ఏంటి? ఒకసారి ఓంకారం చెప్తామండి.
శరీరం అంతా అమ్మనే. డిఎన్ఏ వచ్చి డాడీ. డిఎన్ఏ కనుక డాడీ.
అవుతుంది, రక్తంగా మారుతుంది, మాంసమైతుంది, ఎముకలైతుంది, ఎముకలో శుక్రము శోణితం తయారవుతుంది, మేధస్సు తయారవుతుంది. అంటే అందుకే పదార్థానికి మనం అమ్మ, అమ్మ స్వరూపం, అమ్మ స్వరూపం, సృష్టి మాత శ్రీమాత్రే నమః. అమ్మ ఇదంతా అమ్మే అండి. మనం చనిపోయేటప్పుడు కూడా ఏది లోకానికి వచ్చింది అయిపోగా మనసే అన్నిటి వదిలిపోయి.
నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలుపుతున్నాను. మరి ముఖ్యంగా కూడా ఓబన్ననే. అంతా అహోబలము ఆ ప్రాంతము. నాది ఆర్ జంబలదిన్నె, అదే సైరా నరసింహారెడ్డి, బుద్ధా వెంకటరెడ్డి గారి మండలం నాది, ఆర్ జంబలదిన్నె. మా అబ్బా కుటుంబంలో 13 మంది మేము. మా అబ్బా కుటుంబంలో మేము 13 మంది మీ దేశ సేవలో పాల్గొన్నాం. ఆనాడు రాయల్ ఇండియన్ ఆర్మీలో నుంచి మా పెద్దనాయన, మా నాయన, ఆ తర్వాత మా అన్నగారు కొందరు ఉన్నారు, వారు ముఖ్యతుడు. ఆ కోణంలో మరి వారి మనమళ్ళు, ముది మనమళ్ళు అంతా కలిసి కూడా ఒక 13 మంది కూడా మేము దేశ సేవలో ఉన్నాము. నేను కూడా 70 సంవత్సరాలు నా వయసు. నా పేరు నెల్సన్.
నేను శ్రీనివాస నగర్లో ఉంటాను. 24 సంవత్సరాలు ఇండియన్ ఆర్మీలో నేను సేవ చేసి రిటైర్డ్ అయ్యి 26 సంవత్సరాలు ఈ ఫిబ్రవరి నెలలో పూర్తవుతాయి. నేను ఆయా ప్రాంతంలో దేశమంతా కూడా నేను దేశ సేవలో నిమగ్నమై ఉన్నాను. నేను కూడా ఒక బాధ్యతాయుతమైనటువంటి నేను ఒక సబ్ ఇంజనీర్గా, అంటే ఆల్ ఆటోమొబైల్స్ అండ్ మెకానికల్స్ దేని సంబంధమైనటువంటి రిపేర్ కూడా ఇండియన్ ఆర్మీలో ఆయా వ్యవస్థల్లో ప్రతి వ్యవస్థలో కూడా మేము పోయి ఉండాలి. అంటే నన్ను ఎక్కడికి పంపితే నేను అక్కడ ఉండాలి, అంతటా నేను ఉండాలంటే కాదు. నా డ్యూటీని నేను చక్కగా నిర్వర్తించినాను దేశ సేవలో. మరి ముఖ్యంగా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి గారు చనిపోయిన తర్వాత నుంచి దేశంలో ఈ ఉగ్రవాద వ్యవస్థలు అనేటి క్లిష్ట పరిస్థితులు దేశానికి చాలా చుట్టుకున్నాయి. దాంతోనే సగము దేశ ఆర్థిక పరిస్థితి ఉగ్రవాదుల సంబంధంగానే చాలా నష్ట పరిస్థితులు దేశం ఎదుర్కొంటుంది. అది ఆ సేవలో మేము చేసి వచ్చినటువంటి వాళ్ళకు కూడా మాకు అర్థమవుతుంది ఏంది పరిస్థితి అని. కానీ అయినప్పటికీ కూడా మన దేశ పౌరులు, మరి ముఖ్యంగా మన దేశ సైనికులు దేశం కొరకు, దేశ పౌరుల కొరకు, దేశ సుఖ సంపన్నం కొరకు రాత్రింబగళ్ళు వారి యొక్క కర్తవ్యాన్ని అన్ని కోణాలలో, బార్డర్లో అయితేనేమి, ఇంకా ఆయా ప్రాంతాలలో అయితేనేమి, తన భార్య పిల్లలను, తన తల్లిదండ్రులను మరి అనుకోకుండా కూడా వారందరూ కలిగి ఉన్నప్పటికీ కూడా మర్చిపోయి దేశమే నాకు ముఖ్యము, దేశంలో ఉన్నటువంటి మా సైనికులే అందరితో కలిసి మేము ఆ దేశ సేవ చేసేది వాళ్ళు. ఈ కోణంలో మరి మన దేశ పరిస్థితులు కూడా ఆనాటి యుద్ధాలలో మా పితరులు అయితే ఉన్నారు. సెకండ్ వరల్డ్ వార్లో మా నాయన డిజేబుల్డ్ పర్సన్, వారిలో ఈ చెయ్యి పోగొట్టుకున్నాను. నేను అప్పటికి పుట్టలేదు. నుంచి అదే నాగాల్యాండ్ ఆ ప్రాంతంలో అదే రాయల్ ఇండియన్ ఆర్మీలో ఉండి ఆ పరిస్థితుల్లో ఆయనకు హెలికాప్టర్లో తీసుకుపోయి పూనాలో ఒక్కటే హాస్పిటల్ ఉంది మనది ఇండియన్ ఆర్మీది, మంచి ఫేమస్ అన్నమాట. ఆ పరిస్థితులు అక్కడ చేర్చి చేయి కట్ చేస్తామంటే ఆయన ఒప్పుకోక, ఎందుకంటే రేనాటి వీరుడు మా నాయన కూడా కట్టెసాము చేస్తే 100 మంది కూడా ఎదురుగా రాలేదు ఆనాటి కాలంలో. మా నాయన 1910లో మా నాయన జన్మించినాడు. కానీ విధివశాత్తు 1964లోనే చనిపోవాల్సి వచ్చింది. ఆయన పరిస్థితి ఆ విధంగా అనారోగ్య కారణంగా మేము ఆయన మరణాన్ని చూడాల్సి వచ్చింది. అయినప్పటికీ కూడా మేము ఆ తర్వాత మేము కోయిలకుంట్ల అప్పుడు తాలూకాగా ఉండేది, అక్కడ చదువుకునేటోడిని. అక్కడి నుంచి మా నాయన చనిపోయిన తర్వాత మేము ఇక్కడ మా పెద్దనాయన, మా మేనత్త, మా అన్నమ్మ, ఇప్పుడు ఎవరైనా రామ్మోహన్ రెడ్డి డాక్టర్ గారు, ఆయన టేబుల్ మీద ఒక ఫోటో ఉంటారు. ఆయనకు గురువు ఆయన. ఆయన పేరు మీద కూడా పిల్లలకు 10వ తరగతి మంచి మార్కులు తెచ్చుకునేటువంటి పిల్లలు, పేద విద్యార్థులకు ఆయన పేరు మీద క్యాష్ అవార్డు ఇస్తుంటాడు. అది మా నేపథ్యము. ఆయనతో మేము ఇక్కడ వచ్చి చేరుకోవడం, నేను బాయ్స్ హై స్కూల్లో చదివినాను. దేవుని దయ వలన ఈ విధంగా మేమంతా కూడా దేశ సేవలో పాల్గొని మేము చాలా చక్కగా దేశాన్ని సేవ చేసినాం.
Happy birthday to Obanna, Vadde Obanna, Vadde Obanna, Vadde Obanna. వీరాది వీరుడు వడ్డే ఓబన్న, మహావీరుడు వడ్డే ఓబన్న, మహావీరుడు వడ్డే ఓబన్న. జయ హో, శుభం భూయాత్. రండి, పట్టుకోండి, పట్టుకోండి అందరూ. జయం, శుభం. చాలా సంతోషం. Very, very best experience. Very good. Dastagiri, రండి. భూపేష్ రెడ్డి. Very good, very happy. చాలా సంతోషం. రండి, చెప్పండి. రండి మీరు. Very good, very good. All the best. All the best. అయ్యా, వద్దయ్యా. నాకేంటి అందరికీ శుభం.
వీడియో రెండు తీస్తాను.
రండి, రండి.
ఈ ఫోటో కూడా కవర్ చేయి. మెయిన్ అదే కదా కాన్సెప్ట్. పైన కట్ అవుతుంది.
అమర్నాథ్ యాత్రలో పోయినప్పుడు All the best to all. ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఇది ఒక మంత్రం అందరికి కావాల్సిందే. చెప్పండి. ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, లోక కళ్యాణ్, లోక కళ్యాణ్, లోక కళ్యాణ్. ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం, లోక కళ్యాణ్, ఆయుష్, ఐశ్వర్యం, లోక కళ్యాణ్.
కానీ రైట్.
దేవుడిచ్చిన ఫండమెంటల్ రైట్స్.
ఎందుకంటే లోన్ తీసుకున్న సత్యం.
అట్లే అందరూ.
అన్ని ముందుకు
అమ్మకు నాన్నకు వందనాలు, అమ్మకు నాన్నకు వందనాలు. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. జయ హో.
ఏం తినం సార్. లైట్గా. ఊరికే ఆడ పెట్ట ఫోటో వరకే.
ఈ తినకూడదేమో నేను కానీ
నేను అసలు వీటికే
ఇంకా తీసుకోండి. ఇంకా
ఫోటో తీసుకోండి.
ఫోటో వరకు ఉంటా సార్.
ఫోటో
నేను కూడా తిన్నానండి.
నాకు వరకు ఫోటో వరకు పెట్టండి.
అంతే, తినకూడదు, నేను తినాను అసలు.
సార్ క్రీము
చాలా.
ఇది అంతా
రైట్.
మీరు తీసుకోండి, మీరు బాగా తినొచ్చులేండి. తీసుకోండి, అంతా తీసుకోండి. భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు. మన్ను పోయండి, మళ్ళీ నీళ్ళు పోస్తాం. బ్రహ్మాండంగా వస్తుంది.
ఇవి అవే ఉన్నాయా? హలో స్వామి.
కొంచెం మన్ను.